Hello guys, welcome back to our channel AnjiGeethu official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఈ వీడియో వచ్చేసి ఏమిరా అంటే, నేనైతే ఫస్ట్ టైం ఏడు శనివారాల వ్రతం అయితే చేస్తున్నాను. నాకు ఎప్పటి నుంచో తిరుపతి వెళ్ళాలని అయితే ఉంటుండే. కాకపోతే నాకు ఎందుకో మరి అవ్వట్లేదు. ఆఫ్టర్ మ్యారేజ్ వెళ్దాం అనుకున్నాము, అవ్వలేదు. బాబు పుట్టినాక వెళ్దాం అనుకున్నాము, చిన్నోడు కదా ఈయనతో ఏం వెళ్తాం అనేసి అయితే అవ్వలేదు. ఈసారి అయితే ఖచ్చితంగా ఈ ఏడు శనివారాల వ్రతం అయ్యేలోగా, అదే అయినాక వెళ్దామని అయితే గట్టిగా ఫిక్స్ అయిపోయాను అనమాట. జనరల్గా అంటారు కదా, మనం వెళ్ళాలి అనుకుంటే వెళ్ళలేము, ఆయన మనల్ని పిలిస్తేనే మనం వెళ్తాము అని. నన్ను ఈసారి పిలుస్తారు అని అయితే నేను గట్టిగా అనుకుంటున్నాను అనమాట. వీడియో ఎండింగ్ వరకు చూడండి. తెలుసో తెలియకో ఏవైనా తప్పులు చేసి ఉంటే కామెంట్ అయితే చేయండి. నాకు వచ్చినట్టు నేను యూట్యూబ్లో చూసి తెలుసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మాకు తెలిసిన వాళ్ళని అడిగి, ఇంతకుముందు చేసిన వాళ్ళని అందరి దగ్గర అడిగి, సో నాకు ఉన్న నాలెడ్జ్తో నేనైతే చేశాను. ఏవైనా తప్పు చేసినట్టు మీకు అనిపిస్తే, అయ్యో గీత ఇలా కాదు ఇట్లా చేయాలి అని మీరు ఏమైనా అనుకున్నట్లయితే నాకు ఒక్కసారి అయితే కామెంట్ చేసేయండి. ప్రతి ఒక్కరి కామెంట్ నేను చదువుతాను. ప్లస్ నేనైతే మళ్ళీ నెక్స్ట్ వీక్ చేస్తాను కదా, అవి రిపీట్ అవ్వకుండా అయితే చూసుకుంటాను. ఇక్కడ వచ్చేసి పిండి దీపాలు అయితే చేస్తున్నాను. నాకు పిండి దీపాలు అంత పర్ఫెక్ట్గా అయితే రాదు, నేనైతే ట్రై చేస్తున్నాను అనమాట. లాస్ట్ టైం చేసేటప్పుడు కన్నా ఇప్పుడైతే బాగానే వచ్చాయి. అయితే ఈసారి ఏమైందంటే దీపం కొండెక్కే టైంకి దీపాలు వచ్చేసి విరిగిపోయాయి అనమాట. సో నాకు అది కొంచెం బాధగా అనిపించింది. పిండి దీపాల బదులు మట్టి దీపాలు పెట్టుకోవచ్చా? ఒకసారి మీరు కామెంట్ చేసేయండి. అందులో మా బాబు కూడా అవి పిండి దీపాలను చూసి అవి టచ్ చేసి అవి లాగడానికి అయితే చూస్తున్నాడు. నాకు అందుకు అనిపించింది అనమాట, పిండి దీపాల బదులుగా మట్టి దీపాలు కూడా పెట్టొచ్చా అనేది. ఒకసారి పెట్టుకోవాలనుకుంటే ఒకసారి కామెంట్ చేసేయండి. ఇంకా నేను ప్రసాదాలు కూడా చేశాను అనమాట. ఇంకెక్కడ వచ్చేసి పీటకైతే ముగ్గు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే పసుపు రాసుకుని తర్వాత ముగ్గు అయితే పెట్టుకున్నాను. ముగ్గును చూసి అయితే అస్సలకే భయపడకండి. నాకైతే చాక్ పీస్తో అయితే పెడతాను, కానీ ఈ ముగ్గు పిండితో అయితే నాకు అస్సలకే ముగ్గు అయితే అస్సలకే రాదనమాట. ఏదో వచ్చినట్టు ముగ్గు పిండితో అయితే ముగ్గు గీయడానికి అయితే ట్రై చేశాను అనమాట. ఇంకా మా వారు వచ్చి ఇది ముగ్గులా లేదు అనేసి నన్ను అయితే కామెంట్ చేస్తున్నారు అనమాట. ఇంకా నేనైతే ఈ ఫోటోని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. నాకు నేను ఇంట్లో దిగాను కదా, నా గృహప్రవేశం టైంలో నాకు ఎవరో ఇదైతే గిఫ్ట్ చేశారనమాట. నిజంగా నాకు గిఫ్ట్ చేసిన వాళ్ళు ఈ ఫోటో చూస్తున్నట్టయితే చాలా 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 thanks. నాకైతే చాలా నచ్చిందనమాట. పైన అయ్యవారు ఉంటారు, కింద అమ్మవారు కూడా ఉంటారనమాట. రెండు కలిసి ఉంటారు. ప్లస్ పైన ఆంజనేయ స్వామి, గరుడు కూడా ఉంటారనమాట. చాలా అంటే చాలా నచ్చింది నాకు ఈ ఫోటో ఫ్రేమ్. సో నేనైతే ఇంక ఈ ఫ్రేమ్గా చేద్దామని అయితే అనుకున్నాను. మా హస్బెండ్ వచ్చేసి ఆ గోల్డ్తో వెంకటేశ్వర స్వామిది మన దగ్గర ఉంది కదా గోల్డ్ ప్లేటెడ్ది, అదైతే అన్నారు. కానీ నాకు ఎందుకో ఇదైతే నచ్చింది. నేనైతే ఇది మా హాల్లో అయితే పెట్టుకుంటూ ఉంటానన్నమాట. సో ఇంకా అదే తీసుకొని ఇంకా నేనైతే పూజ అయితే స్టార్ట్ చేయడానికి అతనికైతే రెడీ చేశాను. అలంకార ప్రియుడు కాబట్టి నా దగ్గర ఉన్న పువ్వులతో, తులసిమాలతో, అన్నిటితో అయితే నేనైతే ఇలా సింపుల్గా డెకరేట్ చేసుకున్నాను అనమాట. ఇంకా నేను రెగ్యులర్గా అంటే ఎప్పటికప్పుడు గుమ్మం బయట ఈ కలశం అదే చెంబు అయితే పెట్టుకుంటానమాట. సో ఇంకా ఆ చెంబు కూడా నేనైతే రెడీ చేసేసాను. ఈలోపు మా హస్బెండ్ వచ్చేసి వ్రత కథ అయితే చదువుతున్నారు. అంటే నియమాలు ఉంటాయి కదా, అవి అయితే చదువుతున్నారు. మీకు ఒకవేళ ఈ కలశంలో అసలు నేను ఏమేమి వేస్తాము అనేది మీకు డీటెయిల్గా కావాలంటే కామెంట్ చేయండి. నేను ఇంకొకసారి నేను పెట్టుకున్నప్పుడైతే మీకైతే ఆ వీడియో చేసి అయితే పెడతాను. చూసారు కదా, దీపాలు అయితే కొంచెం అటు ఇటుగా ఉన్నాయి, కానీ ఎక్కువసేపే వెలిగినాయి అనమాట. కొండ ఎక్కే టైంకి కొంచెం బ్రేక్ అయినట్టు అయితే అయ్యాయి అనమాట.
నేనైతే స్వామివారికి ముడుపు అయితే కట్టుకున్నాను అనమాట. ముడుపు కట్టుకునేటప్పుడు మనసులోని మంచి ఉద్దేశంతో మన కోరిక నెరవేరాలి అనుకుంటూ గోవిందా గోవిందా అనుకుంటూ కట్టుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందని అయితే నేనైతే విన్నాను. నేను ఈ ముడుపులో ఏవే వేసానో పక్కనైతే డిస్ప్లే చేస్తాను చూడండి. ఈ ముడుపు నేను ఒక 4-5 వీడియోలు చూసి ఇలాగే కట్టాలి అని అయితే నేను అప్పుడైతే తెలుసుకునే ఈ ముడుపు అయితే కట్టుకున్నాను. ముడుపులో ఏమేమి వేసానో పక్కన డిస్ప్లే చేస్తాను అయితే చూసేయండి. నాకు మనసు పూర్తిగా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం నా పైన ఉన్నది అని అయితే నేను ఎప్పటికీ నమ్ముతాను. ఇంకా నేనైతే ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. పూజ చేసేటప్పుడు ఎక్కువ వీడియోలు అయితే తీయలేదు, ఎందుకంటే కాన్సన్ట్రేషన్ మొత్తం ఆ స్వామి మీదే ఉంచుకొని మనసు ప్రశాంతంగా ఉంచుకొని నేనైతే పూజ అయితే చేశాను అనమాట. పూజ స్టార్ట్ అయింది 10 ఆ టైంకి అయితే స్టార్ట్ చేశాను. నేనైతే బేనెలేసి ఇల్లు క్లీన్ చేసుకొని ప్రసాదాలు చేసుకొని తర్వాత అలంకార ప్రియర్ని రెడీ చేసుకొని అన్నీ చేసుకున్నాను అనమాట. కాకపోతే తులసిమాల వచ్చేసరికి లేట్ అయిపోయింది. మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు అయితే మర్చిపోయారు, మళ్ళీ వెళ్ళి మళ్ళీ తీసుకొని వచ్చారనమాట. ఇంకా నాకైతే పర్సనల్లీ చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. వీడియో అంటే సాటర్డే పూజ చేశాను, ఇది వచ్చేసి మండే అయితే ఎడిట్ చేశాను అనమాట. నాకు ఈ 2 డేస్ నాకు అసలుకి భయం అంటూ అలా ఏమనిపించింది. ఇంట్లో సింగిల్గా ఉంటప్పుడు నాకు ఇంతకు ముందు అయితే భయంలా అనిపించింది. ఇప్పుడు గోవిందా గోవిందా అనుకుంటూనే ఉన్నాను. నేనైతే పర్సనల్గా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, ఎందుకంటే 7 శనివారాల వ్రతం అనేది చాలామంది భయపడుతుంటారు, అయ్యో చాలా నిష్టగా చేయాలి అలాగని. నిష్టగానే చేయాలి. మన మనసులో అనుకున్న కోరికనైతే స్వామి ఖచ్చితంగా నెరవేరుస్తారనే నమ్మకంతో చేయండి. ఆ స్వామి బ్లెస్సింగ్స్ అనేవి మనతో ఎప్పటికీ ఉంటాయి. ఇంకా లాస్ట్కి వచ్చేసి పూజ అయితే కంప్లీట్ అయిపోయేసరికి నియర్లీ నాకైతే 11:30 అలా అయిపోయిందనమాట. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఇంట్లో ఆ పాజిటివ్ వైబ్స్ అయితే కంటిన్యూగా ఉంటూనే ఉన్నాయి. ప్లస్ ఆ రోజు మొత్తం నేనైతే గోవిందనామం చదువుతూనే ఉన్నానన్నమాట. నాకు కింద ఆంటీ ఉంటారని మీకు తెలుసు కదా, ఆంటీ అయితే గోవిందనామాలతో అయితే ఇచ్చారనమాట. ఆ పేపర్ అయితే నేను చదువుతూనే ఉన్నాను. నాకెందుకో పర్సనల్లీ కొండంత అండలా అయితే అనిపించింది. ఇంట్లో పూజ అయిన దగ్గర నుంచి నేను పెద్దగా అలా ఏం భయపడట్లేదు. సో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసేయండి. ఇంకా ధ్రువ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాడు. మధ్యలో కొంచెం డిస్టర్బ్ చేశాడు, కానీ మేమైతే ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా పూజ అయితే చేసుకున్నాము. ఇక్కడ మా హస్బెండ్ ఏం చెప్తున్నారంటే, తెలుసో తెలియకో మేము ఏవైనా తప్పులు చేసుంటే ఒక్కసారి కామెంట్ చేయండి అని అయితే చెప్తున్నారనమాట. ఎందుకంటే మాకు వచ్చినట్లయితే మేమైతే చేసాము. వీడియో ఎంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి ఆ వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ అయితే ఎప్పటికీ ఉండాలని అయితే కోరుకుంటున్నాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. గోవిందా గోవిందా. Bye bye.